మహబూబాబాద్లోని ఆఫీసర్స్ క్లబ్ ఎదుట సిపిఐ పార్టీ నాయకులు ధర్నా చేపట్టి జెండాలు ఎగురవేసి ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం ఆఫీసర్స్ క్లబ్ స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని పార్టీ శ్రేణులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి అజయ్ సారథి మాట్లాడుతూ కొందరు వ్యక్తులు మున్సిపల్ అధికారులతో కలిసి క్లబ్ను కబ్జా చేసేందుకు ప్రయత్నించారని తెలిపారు. యాభై కోట్ల రూపాయల విలువ చేసే ఆఫీసర్స్ క్లబ్ స్థలాన్ని అధికారులతో కలిసి కబ్జాకు ప్రయత్నించిన వారిపై చర్యలు తీసుకోవాలని అన్నారు. స్థలాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని వాణిజ్య సముదాయాలు నిర్మించాలని ప్రభుత్వం డిమాండ్ చేశారు. ప్రస్తుత ఎంపీ ఎమ్మెల్యేలు చొరవ చూపి ఈ స్థలాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకునేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
దేశ స్వాతంత్రం కంటే ముందు ఏర్పాటు కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ.
మున్సిపాలిటీ జిల్లా కేంద్ర పరిధిలోని ముప్పై ఆరో వార్డు పరిధిలో ఉన్నటువంటి సుమారు రెండు ఎకరాలు యాభై కోట్ల విలువ చేసేటువంటి ప్రభుత్వ క్లబ్బు. వాస్తవానికి మున్సిపల్ రికార్డు లోపల పరిశీలిస్తే క్లియర్ కట్గా ఇది గవర్నమెంట్ క్లబ్బు, ప్రభుత్వ క్లబ్గా ఉన్నటువంటి ఆధారాన్ని ఇక్కడ మీకు చూపెట్టడం జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా ఇది మున్సిపల్ సంబంధించినటువంటి ట్యాక్సీ సంబంధించినటువంటి ప్రాపర్టీ ట్యాక్స్ ఉంటుంది, ఆ రికార్డులో కూడా ఉండటం జరిగింది. రోడ్ల విస్తరణ సందర్భంగా ఇక్కడ గుమ్చీదారులందరూ కూడా ఈ దీని వెంబటి స్థలాన్ని మరి కమర్షియల్ కాంప్లెక్స్ కట్టించండి అని చెప్పి ఆ సందర్భంగా అడిగితే వీళ్ళు వాళ్లకు ఆ యొక్క ప్రైవేట్ వ్యక్తులకు కుమ్ముక్కైన కాబట్టి అధికారులు గజగజ ఉనికి కనీసం ఈ గుమ్చీలు వేసుకోవడానికి వాళ్ళ దగ్గర పోయి దేహి అనే పరిస్థితి గతంలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. అదే కాకుండా దీనికి సంబంధించిన అన్ని వివరాలను రెండు వేల పది లోపటినే సిపిఐ పార్టీ కౌన్సిలర్గా మున్సిపల్ బోర్డు కానీ మొత్తం వివరాలన్నింటి కూడా బహిర్గతం చేసి అప్పుడున్నట్టు కలెక్టర్లకు, ప్రజాప్రతినిధులకు అందరూ కూడా చెప్పినప్పటికీ కూడా దాన్ని స్వాధీనం చేసుకోకుండా ప్రైవేటు వ్యక్తులకు కుమ్మక్కై జీ హుజూర్ అనే ప్రయత్నం చేసింది. ఎందుకంటే ఇది విలువైనటువంటి యాభై కోట్ల విలువ చేసేటువంటి ప్రాపర్టీ కాబట్టి వాళ్ళతోటి మరి రహస్య ఒప్పందం చేసుకొని ఆ రకంగా ప్రయత్నం చేయడం కాకుండా ఇప్పుడు పెట్టిన ఈ యొక్క షాప్స్ కూడా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి హక్కు లేనటువంటి.
తమ సమస్యలు పరిష్కరించి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలంటూ తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ వర్కర్స్ యూనియన్స్ ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఎదుట గ్రామ పంచాయతీ కార్మికులు బైఠాయించి టోకెన్ ధర్నా నిర్వహించారు. కార్మికులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కలెక్టరేట్ ఎదుట నినాదాలు చేశారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలుపరిచి పెండింగ్లో ఉన్న వేతనాలను విడుదల చేయాలని తెలంగాణ గ్రామ పంచాయతీ యూనియన్ జిల్లా అధ్యక్షుడు అప్పిరెడ్డి అన్నారు. మల్టీపర్పస్ విధానాన్ని రద్దుపరిచి ప్రతి కార్మికుడికి ప్రమాద బీమా, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, శ్రమదోపిడీకి గురవుతున్న గ్రామ పంచాయతీ కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయల వేతనం తక్షణమే అమలు చేయాలని కోరారు. టోకెన్ సమ్మెతో సమ్మెతో సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో సమ్మెను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గ్రామ పంచాయతీ కార్మికుల్ని రోడ్డున పడేసింది. ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము వచ్చేసిన తర్వాత యాభై ఒకటి జీవోని సవరణ చేస్తాం, మీకు ఇరవై ఆరు వేల రూపాయల వేతనాలు ఇస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పిస్తామని చెప్పి మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు సమ్మె చేసినప్పుడు మా టెంట్ల దగ్గరకు వచ్చి ప్రతి ఇప్పుడున్న శ్రీనివాసరెడ్డి మినిస్టర్ గారు అయితేంది, మన దనసరి సీతక్క గారు అయితేంది, వీళ్ళందరూ కూడా టెంట్ల దగ్గరకు వచ్చి మా దగ్గరకు వచ్చి హామీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పోయి కలిసిస్తే ఒక నాలుగు రోజులు ఆగండి, ఇప్పుడు కొత్త ప్రభుత్వం మేము వచ్చినాం కదా మేము చేస్తామని చెప్పారు. సీతక్క గారు ఇదే మహబూబాబాద్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చినప్పుడు మేము వినతి పత్రం ఇవ్వడానికి వస్తే నిన్ననే మాట్లాడినాం రేవంత్ అన్నతోటి, మీ యాభై ఒకటి జీవో సవరణ అవుతుంది, మీ క్యాడర్ వేదికనే శాలరీలు వస్తాయి, జీతాలు ఇస్తాం, క్యాడర్ వేదికనే పనులు చేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ యాభై ఒకటి జీవో రద్దు చేయలేదు. ఆ రద్దు చేయకపోవడం వల్ల కార్మికులు వేలాది మంది చనిపోయారు. ట్రాక్టర్ తోలలేకపోతే, డ్రైవర్ లేకపోతే నువ్వు ట్రాక్టర్ తోలుతావా తోలవా అని చెప్పి కింది స్థాయి నుంచి ఒత్తిడి చేసి ట్రాక్టర్ ఎక్కిస్తే వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. వీధి దీపాలు వేయడానికి ఎలక్ట్రీషియన్ లేకపోతే వేపించడానికి అనామకుడిని ఎక్కిస్తే యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబాలకి కనీసానికి ఒక లక్ష రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వలేదు. మేము అడిగేది ఏంటంటే ఇప్పుడు ఈ యాభై ఒకటి జీవో సవరణ చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రకారంగా ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ భద్రత మాకు ఇవ్వాలి. అర్హులైన వాళ్ళందరినీ కూడా చదువు డిగ్రీలు పూర్తి చేసి పీజీలు పూర్తి చేసి కూడా ఇందులో పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా.